నమస్తే మాస్టర్స్, ఎలా ఉన్నారందరూ? సారీ అండి, ఈ మధ్యకాలంలో వీడియోస్ చేయలేకపోయాను. నేను వీడియోస్ ప్రాపర్గా పెట్టలేకపోయినా పర్సనల్గా నన్ను కలుస్తూ ఫోన్ చేస్తూ నా దగ్గర సెక్షన్స్ తీసుకుంటున్నందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలండి. మాస్టర్స్, అసలు జీవితం అంటే ఏంటి? మనం ఎందుకు పుడుతున్నాం? ఎందుకు చనిపోతున్నాం? దేనికి ఈ బాధలు? ఏంటి ఈ బంధాలు? ఎందుకు ఈ బంధుత్వాలు? ఏది శాశ్వతం? ఏది అశాశ్వతం? అసలు భగవంతుడున్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? ఎవరా భగవంతుడు? పూర్వజన్మ అంటారు. పూర్వజన్మ అంటే అంతకుముందు మనం జన్మించి ఉండటం అనే కదా అర్థం. అసలు నిజంగా జన్మలున్నాయా? ఈ జన్మల వెనుక ఉన్న రహస్యం ఏమిటి? అసలు కర్మ అంటే ఏంటి? నిజంగా కర్మ అనేది మన మీద ప్రభావం చూపిస్తుందా? కర్మ నుంచి తప్పించుకోవడానికి మార్గాలు ఉన్నాయా? పూర్వజన్మ స్థితి అనేది మనకు తెలుస్తుందా? కొంతమంది ధ్యానం అంటారు, ఇంకొంతమంది జ్యోతిష్యం అంటారు, ఇంకొంతమంది హీలింగ్ అంటారు, పూజ అంటారు, జపం అంటారు, హోమం అంటారు, ఎన్నెన్నో చెప్తూ ఉంటారు. నిజంగా అవన్నీ మన మీద ప్రభావం చూపిస్తాయా? జ్యోతిష్యం అనేది ఎంతవరకు మనం నమ్మవచ్చు? ఇది నిజంగా జీవుల మీద ప్రభావం చూపిస్తుందా? దారి చూపించే శాస్త్రమేనా? జ్యోతిష్యాన్ని ఫాలో అవటం వల్ల జీవులకు మంచి జరుగుతుందా? ధ్యానం, జపం, పూజ, హోమం, హీలింగ్, ఎదుటివారికి చేతనైన సహాయం, ధార్మిక పనులు, సేవలు, ఇలాంటి చర్యలు చేయడం వలన నిజంగా మనిషి యొక్క జీవితం మారుతుందా? జ్యోతిష్యం ద్వారా భవిష్యత్తును తెలుసుకోవచ్చా? ఇలా ఎన్నో రకాల ప్రశ్నల ప్రభావం నన్ను ఈ స్పిరిచువల్ దారిలోకి రావడానికి మరియు తెలుసుకునే విధంగా నన్ను అడుగులు వేయించాయి. నా జీవితంలో జరిగిన సంఘటనలు, నాలోని ప్రశ్నలు, నా చుట్టూ ఉన్న పరిస్థితులు మరింతగా నన్ను ఈ స్పిరిచువల్ దారిలోకి, ఒక రకంగా చెప్పాలి అంటే ఆ దారి ప్రారంభంలో నా ఇన్నర్ ఫీలింగ్ ఇలా ఉండేది, ఈ పరిస్థితులన్నీ నన్ను ఈ వేలోకి నెట్టవేయబడ్డాయి అనుకునేదాన్ని. బట్ ఆ నెట్టవేయబడ్డాను అనుకుంటున్న దారిలో ప్రయాణం చేస్తూ కొంత దూరం ప్రయాణించినాకే బహుశా ఇదే నా జీవిత సాధనేమో అన్న చిన్న ఆలోచన మొదలయ్యింది. చివరకు ఈ స్పిరిచువల్ వే నాలో ఉన్న అజ్ఞానాంధకారాలను తొలగించి జ్ఞానజ్యోతిని వెలిగించింది అని నేను మనస్ఫూర్తిగా 100% చెప్పగలను మాస్టర్స్. నా లైఫ్లో మార్పులు రావడమే కాదు మాస్టర్స్, నాలాగా ఉన్న ఎంతోమందికి ఈ సబ్జెక్టును నా జ్ఞాన పరిమితి మేరకు తెలియజేస్తూ అందిస్తూ చాలామందికి ఉపయోగపడేలా నన్ను నడిపిస్తున్న నా తల్లి విశ్వమాతకు, నా తండ్రి పరమేశ్వరుడు, నా గురువు సాయినాథుడు నన్ను నడిపిస్తున్నందుకు, ప్రతి విషయంలోనూ నాకు సహకరిస్తున్న దివ్య ధ్యానమూర్తులు బాబాజీ రామ్తా, భౌతికంగా ఆధ్యాత్మికంగా సహాయం చేస్తున్న ప్రతి ఒక్క మెడిటేషన్ మాస్టర్స్కి నా శిరసు వంచి వారి పాద పద్మములకు నమస్కరిస్తున్నాను. మాస్టర్స్, నా గురించి చిన్న పరిచయం. నా పేరు వరలక్ష్మి. స్పిరిచువల్ ట్రైనర్గా నేను మెడిటేషన్, హోఓపోనోపో, హీలింగ్, కర్మ సిద్ధాంతం, ఆస్ట్రాలజీ, మన సనాతన ధర్మాలు, ఆచారాలు, వ్యవహారాల మీద సాధన చేస్తూ నా సర్వీసును స్టార్ట్ చేసి ఈనాటికి సంవత్సర కాలం పూర్తయినందుకు నన్ను నమ్మి నాతో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక నుంచి నా సర్వీసుని మన ట్రస్ట్, నేను నమ్మిన నా జగన్మాత విశ్వమాత అయిన ఆ భువనేశ్వరి అమ్మ ఆశీస్సులతో స్థాపించిన జ్ఞానగంగా స్పిరిచువల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమందికి ఈ సబ్జెక్టు చేరాలి అని నన్ను నడిపించమని ప్రతి ఒక్క డివైన్ ఎనర్జీని, సాధకులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you masters.